ఆడ ఉండే
అన్న ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి? సైడు అన్న అన్న ఏం చెప్పాను రేటు? రేట్ ఏం చెప్పారు ఇవి?
పంతొమ్మిది
పంతొమ్మిది వేల జత పంతొమ్మిది వేలు ఎన్ని నెలల పిల్లలు?
జత పంతొమ్మిది ఆ, నాలుగు నాలుగు పిల్లలు ఉన్నాయి ఎనభై పిల్లలు ఉన్నాయి.
ఎన్ని నెలల నాలుగు నెలల పిల్లలా? ఎనభై పిల్లలు నాలుగు నెలల పిల్లలు అంటే ఇవి.
అన్న తడకబెట్టి తడకబెట్టి నువ్వు చెప్పినట్టు వాళ్ళే వేసేస్తారు ఈడ ఉంటారు తడకబెట్టారు మళ్ళీ ఈడ నేను ఉంటా
దీంట్లో కన్నా ఇక్కడ అంతా చిన్నగా ఉన్నాయి కొద్దిగా పొట్టేళ్ళు. ఇవి ఏం రేటు చెప్తున్నారు అన్న ఏం చెప్తున్నావు ఇవి రేట్లు రేట్లు ఏం చెప్తున్నావు ఇవి?
పన్నెండు వేలు జోడి.
ఏ పదకొండున్నరనే ఇలా
అన్నా
పదకొండున్నరే
పదకొండున్నరనే
పదకొండున్నర
సంక్రాంతి పోయినందుకు
పదకొండున్నర మేము ఇచ్చేది
ఎన్ని నెలల పిల్లలు
ఆఫర్ సంక్రాంతి పోయినందుకు ఆఫర్ ఈ రోజు
సంక్రాంతి మూడు నెలలు ఆపరిది
సంక్రాంతి పోయినందుకు ఆపరా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఆ? ఆ, రెండు నెలన్నర మూడు నెలల పిల్లలు పన్నెండు వేల ఐదు వందల పెట్టి పదకొండున్నరే జోడి ఎలా
మూడు నెలలరా మూడు నెలలు
ఫ్రెండ్స్ ఇలా పదకొండున్నర చెప్తుండ్రు వీళ్ళు
పదకొండున్నర పదకొండున్నరే మార్కెట్ డౌన్ అయిపోయింది.
సరే అడుగుతాం ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి అడుగుదాం అవును
నా ఛానల్ యూట్యూబ్ ఛానల్ పోతే
ఒకసారి అడుగుదాం ఆ, వీడియోస్ అనేది తీస్తున్నా
అక్కడ కొన్నాడా
చెప్తున్నారు రేట్ అనేది రేట్ అనేది ఒకసారి అడుగు.
ఏమోనా నాకు ఇంగ్లీష్ రాదు నేను చదువుకోలే. ఉందంటే ఉంది.
అన్న ఏం చెప్పాను అన్న రేట్లు ఇవి?
పదహారున్నర చెప్పినామనా
పదహారున్నర ఫ్రెండ్స్ వచ్చేసి ఆ, జోడి పదహారున్నర చెప్తుండ్రు ఎన్ని నెలల పిల్లలు ఇవి?
మూడు నెలలు మూడు నెలలు అటు ఇటు ఉంటాయి
ఆ? మూడు నెలల పిల్లలా ఫ్రెండ్స్ మూడు నెలల పిల్లలు అంట ఇవి ఆ. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఆ, సాదుడు పోటీలు అనేటివి ఉన్నాయి జుడిపి పోటీలు అయితే ఒకసారి వీటి రేటు కూడా కనుక్కుందాం ఎంత చెప్తున్నాను అన్న ఏం చెప్పిన రేట్ ఇవి?
పద్దెనిమిది వేలు చెప్పినాను జత
జత పద్దెనిమిది వేలు చెప్పిన. ఎవరన్నా?
బుసిరెడ్డిపల్లి
బుసిరెడ్డిపల్లి. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి బుసిరెడ్డిపల్లి అంటే పానగల్ మండలం ఆ, బుసిరెడ్డిపల్లి వస్తుంది వీళ్ళది జోడి పద్దెనిమిది వేలు చెప్- పద్దెనిమిది వేలు దాకా చెప్తుంది ఇవి. ఆ, ఎన్ని ఉన్నాయన్న మొత్తం
మొత్తం నలభై పిల్ల ఉన్నాను
మొత్తం నలభై పిల్లలు ఉన్నాయి. ఎన్ని నెలలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
ఇవేనా?
ఉమ్.
మూడు నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు. ఫ్రెండ్స్ వచ్చేసి నాలుగు నెలల పిల్లలు అంట. ఆ, జోడి పద్దెనిమిది వేలు దాకా చెప్తాను. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం.
రేట్లు అనేది ఎంత ఉన్నాయి అన్న ఏం చెప్పిన రేట్లు అన్న ఇవి? రేట్లు ఏం చెప్పిండ్రు ఇవి?
రేట్లు పదమూడు.
జోడియా జోడియా? జోడి పదమూడు వేలు చెప్పినారు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
బాగా రెండు నెలల పిల్లలు.
రెండు నెలల పిల్లలు. ఫ్రెండ్స్ వచ్చేసి ఆ, రెండు నెలల పిల్లలు పదమూడు వేలు చెప్తుండ్రు జోడి. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి అడుగుదాం రేట్లు. పెద్ద సైజు పొట్టేలు. అన్న ఏం చెప్పిండు అన్న రేట్లు?
పదహారు వేలు చెప్పినాను ఆ, జోడి
జోడియా? జోడి పదహారు వేలు. ఎన్ని ఉన్నాయి పిల్లలు?
ఎనభై కూడా ఎనభై ఎనభై రాయన్పల్లి ఉమ్, వనపర్తి జిల్లా.
ఎనభై పిల్లలు. ఎ- ఎనభై. ఎవరన్నా? రాయనపల్లి. వనపర్తి జిల్లా పానగల్ మండలం వస్తుంది కదా.
ఆ, okay nine eight double six one three four nine six zero.
ఫోన్ నెంబర్ రేపు ఒకసారి. Nine eight double six one three four nine six zero. Friends వీళ్ళు వచ్చేసి రాయనపల్లి గ్రామం వస్తుంది వనపర్తి జిల్లా.